మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని న్యూ మోతీనగర్ సమస్యకు నిలయంగా ఉంది. వానాకాలం వస్తే రాకపోకలు బంద్ అవుతున్నాయి. అధికారుల అలసత్వాన్ని లేక నాయకుల అలసత్వం తెలియదు కానీ న్యూ మోతీనగర్ వాసులకు తప్పని తిప్పలుగా మారాయి. నాయకులు వచ్చినా అధికారులు వచ్చినా గానీ సమస్య తీరడం లేదంటూ న్యూ మోతీనగర్ వాసులు మీడియాతో తమ మొరపెట్టుకున్నారు. ఇది మా అదృష్టమో దురదృష్టమో కానీ ఎన్నో ఏళ్ల నుంచి మేము ఈ సమస్యను అనుభవిస్తున్నాము. నాయకులతో మొరపెట్టుకుంటున్నా గానీ సమస్య తీరడం లేదు. ఎమర్జెన్సీ వేళల్లో మాకు చాలా ఇబ్బందిగా ఉందని కాలనీ వాసులు వాపోతున్నారు.
లేదు. ఎందుకంటే చూస్తూ ఉన్నాం, గత ప్రభుత్వంలో కూడా శ్రీనివాస్ గౌడ్ పదే పదే వన్ ఇయర్ సంవత్సరం సంవత్సరం వచ్చి కూడా చూసిపోవడం జరిగింది. కానీ ఎక్కడ కూడా ఎలాంటిది పని చేయలేదు. మొన్న రీసెంట్గా పోయిన నెల 4వ తారీఖు నాడు కూడా ఎమ్మెల్యే గారిని ఎంపీ గారిని తీసుకొచ్చి అంతా చూపించడం జరిగింది. అప్పుడు కూడా ఆ 1938 బోర్డు ఉంది కదా, అక్కడ దాకా కూడా నీళ్ళు వచ్చినాయి. అక్కడ దాకా కూడా నీళ్ళు వచ్చినాయి. అంటే 1938 HFCL అని అది రైల్వే వాళ్ళకి అది డేంజర్ కూడా అన్నట్టు అది వాళ్ళకు. అయితే అక్కడ దాకా నీళ్ళు వచ్చి ఎంపీ ఎమ్మెల్యే ఇద్దరు వచ్చి కూడా చూసిండ్రు. అంతేకాదు గల్లీ ఆ రోజు ఎక్కడెక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా ఎంపీ గారు ఎమ్మెల్యే గారు కూడా అందరూ చూసి ఇమీడియట్లో స్పందిస్తామని చెప్పి చెప్పారు. కానీ ఇప్పటిదాకా కూడా ఏమైంది కూడా మళ్ళీ మా గల్లీ వాసులు తెలియదు. మా గల్లీ వాసులు అందరూ కూడా అన్న మన ఎమ్మెల్యే ఎంపీ గారు వచ్చారు ఏం చెప్పారు అని అడుగుతా ఉన్నారు. కానీ ఇప్పటివరకు ఏం చేసిర్రు మా వాళ్ళని కూడా మాకు కూడా క్లారిటీ లేదు. ఖచ్చితంగా మాకు క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి మా వాళ్ళు కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. కానీ ఈ విముక్తి కలిగించాలంటే ఖచ్చితంగా డీకే బీజేపీ మన ఎంపీ ఎవరైతే ఉన్నారో మేడం మీరే దీన్ని శ్రద్ధ తీసుకొని ముందుకు తీసుకెళ్ళి న్యూ మోతీనగర్కి ఈ విముక్తి నుంచి విడిపించాలని చెప్పి మేము వేడుకుంటా ఉన్నాం. స్థానికంగా ఎమ్మెల్యే గారు కూడా మన కనీసం బీజేపీ ఏదైతే చెప్తా ఉందో దానికి తోడుగా మనం కూడా ఉండి మన ప్రభుత్వం ఉంది కాబట్టి ఖచ్చితంగా దీనికి సహకారం. ఎందుకంటే ఆ రోజు చెప్పారు ఎమ్మెల్యే గారు, అమ్మ మీరు మాట్లాడండి, వాళ్ళు ఏమని ఇస్తే సెంట్రల్ వాళ్ళు ఇస్తే సరే, లేదంటే మా రాష్ట్ర ప్రభుత్వం అప్పచెప్పని చెప్పడం జరిగింది. కాబట్టి మీ ఇద్దరు ఒక అండర్స్టాండింగ్కి వచ్చేసి మా న్యూ మోతీనగర్ వీధి ప్రజలకు విముక్తి కలిగించాలని చెప్పి వేడుకుంటా ఉన్నా.
నమస్తే, నా పేరు గోపాలకృష్ణ, న్యూ మోతీనగర్. న్యూ మోతీనగర్లో గతంలో మున్సిపల్ ఎలక్షన్లలో ఎస్సీ రిజర్వ్డ్ కాబడింది 35వ వార్డుగా. న్యూ మోతీనగర్లో దాదాపు ఒక 2000 పైచీలకు ఓటర్లు ఉంటాయి. కాకుంటే మా దురదృష్టం ఏంటంటే మా కాలనీ వ్యక్తి ఇక్కడ కౌన్సిలర్ కాకపోవడం. ఎందుకంటే అతని మీద దున్నపోతు మీద వాన పడితే కూడా దున్నపోతు లేచిపోతుంది. కానీ ఈ కౌన్సిలర్కు అసలు స్పర్శనే లేదు. వస్తాడు, ఇలా ట్రాక్టర్ పెట్టి ఫోటోలు దిగుతాడు, ఫోటోలు దిగి వాట్సాప్లో పెడతాడు. కౌన్సిలర్ బాధ్యత అది కాదు. ఒక 2000 పైచీలకు జనాలు ఇబ్బందులు పడుతుండ్రు. వర్షాకాలం వస్తే ఒక 3 నెలలు రాకపోకలు బంద్ అయిపోతున్నాయి. దీనికి శాశ్వత పరిష్కారం దేవులాడాలనే సోయి కూడా లేదు కౌన్సిలర్కు. మా అదృష్టం ఏంటంటే మొన్న మన మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, పార్లమెంట్ సభ్యురాలు గౌరవనీయులు డీకే అరుణమ్మ గారు ఇక్కడికి రావడం జరిగింది. ఇదే రైల్వే బ్రిడ్జి పైన ఉండి వాళ్ళు చూడడం జరిగింది. మేడం గారు ఒకటే అన్నారు, నేను ఈ విషయాన్ని డిఆర్ఎం గారి దృష్టికి తీసుకొని వెళ్ళి ఫుట్ ఓవర్ శాంక్షన్ అయ్యే విధంగా ప్రయత్నం చేస్తా అని చెప్పారు. మాకు చాలా సంతోషం కలిగింది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి మా కష్టానికి ఈరోజు ప్రతిఫలం దక్కుతుంది అనుకున్నాము. డీకే అరుణమ్మ గారికి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. న్యూ మోతీనగర్ ప్రజలు మహబూబ్నగర్ టౌన్కు ఒకటే రైల్వే ట్రాక్ మాత్రమే అడ్డం ఉంటుంది. ఈరోజు హౌసింగ్ బోర్డు 6 కిలోమీటర్లు ఉంటుంది. కానీ new Motinagar just Mahabubnagar town railway station, collectorate, bus స్టాండ్కు దగ్గరలో ఉంటుంది. కాకపోతే దీనికి దారి లేదు. కాబట్టి మేడం మీరు దయచేసి రైల్వే అధికారులతో మాట్లాడి తక్షణమే ఫుట్ ఓవర్ శాంక్షన్ తప్ప ఈ ట్రాక్టర్ పెట్టి ఫోటోలు తీసి నీళ్లు తీస్తే ఈ సమస్య పరిష్కారం కాదు. అర్ధరాత్రి గుండె నొప్పి వచ్చినా ఇంకా ఏమైనా కూడా 108 కూడా వచ్చే పరిస్థితి లేదు. 108 పోలీసు వాళ్ళకు ఫోన్ చేస్తే కూడా వచ్చే పరిస్థితి లేదు. 100 డయల్ చేస్తే కూడా పోలీసు వాళ్ళు బండి ఇవతల పెట్టి అవతలికి నడుచుకుంటూ వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు న్యూ మోతీనగర్లో నానా రకాలుగా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు లైన్లు కూడా పెద్దగా అయినాయి, బ్రాడ్ గేజ్ అయింది. గతంలో మీటర్ గేజ్ ఉండే, ఇప్పుడు బ్రాడ్ గేజ్ కింద మనుషులు అవతలికి ఇవతలికి దాటుతుంటే రైల్వే వాళ్ళు కేసులు చేస్తున్నారు, ప్రాణాలు కూడా పోతున్నాయి జనాలకు. కాబట్టి రైల్వే అంటే పాకిస్తాన్ రాష్ట్రం కాదు, రైల్వే అంటే కూడా భారత రైల్వేనే, భారతదేశంలో ఉన్నటువంటి రైల్వే సంస్థనే. కాబట్టి ఎంపీ గారు తక్షణమే మాట్లాడి న్యూ మోతీనగర్ ప్రజలకు ఈ చెర నుంచి విముక్తి కలిగించి ఫుట్ ఓవర్ బ్రిడ్జి శాంక్షన్ చేయించాలని ఈ సందర్భంగా చేతులెత్తి మొక్కుతున్నాం.